పరిశుద్ధ ప్రభువా, నీకు స్తోత్రము.
పరిశుద్ధ ప్రభువా, నీకు స్తోత్రము.
ఈ శుభవేళ నీవు మాతో మాట్లాడి మమ్మల్ని దిద్దుబాటు చేసి,
ఈ శుభవేళ నీవు మాతో మాట్లాడి దిద్దుబాటు చేసి
సిగ్గుపడనక్కరలేదు, నీ తల ఎత్తువాడును నేను అని వాగ్దానం చేసి మరొకసారి ధైర్యపరిచినందుకు, ప్రోత్సహించినందుకు, నిబ్బరపరిచినందుకు నీకు స్తోత్రము నా తండ్రి, స్తోత్రము.
అక్కరలేదు, తల ఎత్తువాడు నేను అని వాగ్దానం చేసి ఒకసారి ధైర్యపరిచినందుకు, ప్రోత్సహించినందుకు, నిబ్బరపరిచినందుకు నీకు స్తోత్రము నా తండ్రి, స్తోత్రం.
నీవు మాట్లాడితే మాకు వెలుగు కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది, బ్రతకాలనిపిస్తుంది ప్రభు, ఆదరణ దొరుకుతుంది నాయనా, నీకు స్తోత్రమయ్యా.
మాట్లాడితే మాకు వెలుగు కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది, బ్రతకాలనిపిస్తుంది, ఆదరణ దొరుకుతుంది నాయనా, నీకు స్తోత్రమయ్యా.
ఇక లెక్క చేయను ప్రభు, ఎవరేమనుకున్నా నేను లెక్క చేయను, ఎవరిని నిందించుకున్నా, ఎవరెంత సిగ్గుకరంగా మాట్లాడినా
లెక్క చేయను ప్రభువా, ఎవరేమనుకున్నా నేను లెక్క చేయను, ఎవరిని నిందించుకున్నా, మాట్లాడినా
అవన్నీ నాకు పూలుగా నువ్వు నెత్తినేస్తానన్నావు.
అవన్నీ నెత్తినేస్తానన్నావు.
అది ఏ రూపంలో ఎవరు దూషించినా, ఎవరు నిందించినా, ఎన్ని రకాలుగా నేను తిట్లు తిన్నా, వాటన్నిటినీ
ఏ రూపంలో ఎవరు నిందించినా రకాలుగా నేను తిట్లు తిన్నా, వాటన్నిటినీ
ఆ మాటలనే పూలుగా మార్చి దండలి నీ మెళ్ళేస్తానని నువ్వు అన్నావు.
ఆ మాట పూలుగా దండల్ని నీ మెడలేస్తానని నువ్వు అన్నావు.
Thank you.
Thank you.
దిద్దుకుంటా నా బతుకు కూడా దిద్దుకుంటా ప్రభువా, దిద్దుకుంటా, సరి చేసుకుంటా, నా లోపాలు కూడా సరి చేసుకుంటా, ఒప్పుకుంటా, నా పాపాలు కూడా ఒప్పుకుంటా, కడుక్కుంటా, నీ రక్తములో కడుక్కుంటా, నీ బిడ్డగా బతుకుతా, పరిశుద్ధునిగా బతుకుతా, పరిశుద్ధురాలిగా బతుకుతా.
నా బతుకు కూడా దిద్దుకుంటా ప్రభువా, సరి చేసుకుంటా, నా లోపాలు కూడా సరి చేసుకుంటా, నా పాపాలు కూడా ఒప్పుకుంటా, కడుక్కుంటా, నీ రక్తంలో కడుక్కుంటా, బతుకుతా, పరిశుద్ధునిగా బతుకుతా, పరిశుద్ధురాలిగా బతుకుతా.
ఇక నా కార్యాలు నువ్వే చూసుకో, నా పరిస్థితులు నువ్వే చూసుకో, నా ఘనతలు నీవే, నా అవమానాలు నీవే, నా నిందలు నీవే, నా ప్రశంసలు నీవే, నా సంతోషము నీవే.
కార్యాలు నువ్వే చూసుకో, పరిస్థితులు నువ్వే చూసుకో, నా అవమానాలు నీవే, నా నిందలు నీవే, నా ప్రశంసలు నీవే, సంతోషము నీవే.
నీకే స్తోత్రాలు యేసునామములో పొంది ఉన్నాము తండ్రి.
నీకే స్తోత్రం. యేసు నామములో పొంది ఉన్నాము తండ్రి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక.
పరలోకమందున్నాము, నీ రాజ్యం మాకొచ్చు, భూమి యందు నెరవేరును కాక.
మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి.
ఆహారం నేడు మాకు, మా పట్ల అపరాధం మా అపరాధం క్షమించు.
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన రీతి నీ మా అపరాధం క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు.
మమ్మల్ని శోధనలోనికి కీడు నుండి తప్పించు.
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
నీవై ఉన్నావు తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై నిత్యత్వంలో మనం చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
తండ్రి అయిన దేవుని ప్రేమ, శాశ్వత నిత్య సహవాసం, సార్వత్రిక సదా తోడై నిత్యంలో మనం నడిపించును.
ప్రియ బిడ్డలారా.